ప్రజాపాలన అభయ హస్తం ఆరు గ్యారంటీల లోగో, పోస్టర్, దరఖాస్తు ఫారాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో విడుదల చేశారు. రేపటి నుంచి జనవరి ఆరు వరకు దరఖాస్తులు తీసుకుంటామని వెల్లడించారు. ప్రతి సంక్షేమ పథకం ప్రజలకు అందేలా చూసేందుకే ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. రైతు బంధుకు ఎలాంటి పరిమితి విధించలేదని స్పష్టం చేశారు. వివరాలు చూద్దాం. ప్రజాపాలన కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభం కానుంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర సచివాలయంలో ప్రజాపాలన అభయ హస్తం ఆరు గ్యారంటీల లోగో, పోస్టర్, దరఖాస్తు ఫామ్స్ను విడుదల చేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గురువారం నుంచి గ్రామాలు, పట్టణాలు, మున్సిపల్ వార్డుల్లో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత వంటి ఐదు పథకాలకు సంబంధించిన దరఖాస్తులను ప్రభుత్వం స్వీకరించనుంది. ప్రజాపాలనలో భాగంగా నిర్వహించనున్న గ్రామ సభల ద్వారా ఎనిమిది పనిదినాల్లో దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. జనవరి ఏడులోపు లబ్ధిదారుల వివరాలు సేకరిస్తారు. అర్హులైన లబ్ధిదారులకు పథకాలు అందించాలని నిర్ణయించారు. ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్లి న్యాయం చేసేందుకు యత్నిస్తోంది. ప్రతి మండలానికి తహసీల్దార్ బాధ్యత వహిస్తారు. ప్రతి అధికారి రోజు రెండు గ్రామాలు సందర్శిస్తారు. గడువు ముగిసిన తర్వాత కూడా దరఖాస్తులు స్వీకరిస్తారు. గడువు తర్వాత ఎంపీడీఓ కార్యాలయాల్లో దరఖాస్తులు స్వీకరించేలా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేందుకు కృషి చేస్తున్నట్టు చెప్పారు. ప్రజా ఆమోదంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగానే రెండు గ్యారంటీలను అమలు చేసినట్టు తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు గ్రామ సభల ద్వారా ప్రజాపాలన దరఖాస్తులు తీసుకుంటామని వెల్లడించారు. ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రభుత్వాన్నే ప్రజల వద్దకు పంపిస్తున్నట్టు చెప్పారు. రేషన్ కార్డు లేని వారి దరఖాస్తులను కూడా తీసుకుంటామని చెప్పారు. కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియగా చేపడతామన్నారు. ప్రతి సంక్షేమ పథకం ప్రజలకు అందేలా చూసేందుకు ఈ కార్యక్రమం చేపట్టామన్నారు.
ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళడం ద్వారా ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రజలకు హైదరాబాదు రావడానికి అవసరమైన ప్రయాణ ఖర్చులు కావచ్చు, సమయము కేటాయించడం కావచ్చు, ప్రజలకు ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వాన్నే ప్రజల వద్దకు పంపిద్దాము, ప్రభుత్వమే ప్రజల దగ్గరకు వచ్చిందన్న భావన కలిగి ఈ ప్రభుత్వం మీద విశ్వాసం కలుగుతుంది. ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజల సమస్యల్ని పరిష్కరిస్తుందన్న విశ్వాసం ప్రజలల్లో నెలకొంటుంది. ఈ ప్రజా పరిపాలన ద్వారా ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించాలని ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఏ సంక్షేమ పథకమైనా ప్రజలకు చేరాలి అని అంటే నిజమైన అర్హులైన లబ్ధిదారుల వివరాలు ప్రభుత్వం దగ్గర ఉండాలి. అప్పుడు మేము టార్గెట్ పెట్టుకొని పనిచేయడానికి ఉంటుంది. ఇట్లా ప్రతి సంక్షేమ పథకానికి ప్రజలు అర్హులు దరఖాస్తు పెట్టుకున్నప్పుడు అందులో ఎన్ని పరిష్కరించినా మాకు తెలిస్తే ఇంకెన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉందో మా బాధ్యత మేము గుర్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అనంతరం మీడియా అడిగిన ప్రశ్నలకు ముఖ్యమంత్రి సమాధానమిస్తూ ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేస్తామని వెల్లడించారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యుల నియామకం తర్వాత ఉద్యోగాల భర్తీ పారదర్శకంగా జరుగుతుందన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం నియామకాలు చేపడతామని, నిరుద్యోగులు ఎవరూ ఆందోళన చెందవద్దని చెప్పారు.
టీఎస్పీఎస్సీ విషయంలో ఎస్ మేము కూడా మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది, నిరుద్యోగ యువకులకు చెప్పాల్సిన అవసరం ఉంది. పరీక్షలు నిర్వహించడం కానీ, పరీక్షా ఫలితాలను ప్రకటించడం కానీ, ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వాలంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు చైర్మన్ ఉండాలి. చైర్మన్ లేకుండా ఈ ప్రక్రియ ఏది జరగదు. ఇది న్యాయపరంగా చెల్లదు, అక్కడ ఉన్న చట్టం కూడా అనుమతించదు. కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించుకొని పారదర్శకంగా నిర్దిష్టంగా నియామకాలు జరుగుతాయి. ఎవరు ఏ గందరగోళ పడాల్సిన అవసరం లేదు, ఏ విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోపల క్యాలెండర్ డేట్ మేము రిలీజ్ చేసినాము. ఖచ్చితంగా సంవత్సరం తిరిగే లోపల రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తాము.
రైతు బంధుకు ఎలాంటి పరిమితి విధించలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గతంలో మాదిరిగానే రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాల్లో జమ అవుతాయని చెప్పారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో ఆటో డ్రైవర్ల పరిస్థితిని ముందే ఊహించామని, వారికి ఆర్థిక సాయం అందజేసి ఆదుకుంటామని చెప్పారు. మేడిగడ్డకు సంబంధించి న్యాయ విచారణ జరుగుతోందన్నారు.
ఇది జరిగితే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరుగుద్ది, నష్టం జరుగుద్దన్న ఆలోచన ముందే మా మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గారు శ్రీధర్ బాబు గారు గుర్తించే మా ఎలక్షన్ మేనిఫెస్టో కమిటీలో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయాన్ని అందిస్తామని చెప్పినాము. స్పష్టంగా ఆటో డ్రైవర్లను కూడా అందరి వాళ్ళ వివరాలు సేకరిస్తాం, వాళ్ళకు కూడా ఆర్థిక సహాయాన్ని అందించే ప్రయత్నం చేస్తాం.
Bureau report, Doordarshan news.